సీఎం revanthreddy ఫ్యాక్షనిస్టులా వ్యవహరిస్తున్నారని sangareddy ఎమ్మెల్యే chintaprabhakar ఆరోపించారు. sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేలు chintaprabhakar, మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతికిరణ్, భూపాల్ రెడ్డిలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా sangareddy శాసనసభ్యులు chintaprabhakar మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకున్నా ప్రశ్నించిన గొంతులను ముఖ్యమంత్రి revanthreddy నొక్కేందుకు చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఫ్యాక్షనిస్టు రాజకీయాన్ని సీఎం revanthreddy ప్రోత్సహిస్తున్నారని అన్నారు. హరీష్ రావు మీద పెట్టిన కేసును తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. రుణమాఫీపై హరీష్ రావు మాటల పదునుకు తట్టుకోలేక కొంత రుణమాఫీ చేశారని తెలిపారు. ప్రభుత్వ వైఫల్యాలను మాజీ మంత్రి హరీష్ రావు ఎత్తిచూపడంతో congress ప్రభుత్వానికి మింగుడు పడటం లేదని, అందుకని అక్రమ కేసులు పెట్టిస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అధికార మదంతో ఎదురుదాడి చేయడానికి సిద్ధంగా సీఎం revanthreddy ఉన్నారని అన్నారు. కక్షతో సీఎం revanthreddy హరీష్ రావుపై అక్రమ కేసులు పెట్టిస్తున్నారని, ఎంత కక్ష ఉన్నా ఇలాంటి దాడులు మంచివి కావని అన్నారు. congress పాలనలో అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారని, ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజల పక్షాన పోరాడుతామని chintaprabhakar అన్నారు. జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు మాట్లాడుతూ, నీతి మాలిన వ్యక్తితో హరీష్ రావుపై కేసు పెట్టడం సరికాదని, ఆడ చాతకాక పాత గజ్జలు అన్నట్లుగా congress పాలన ఉందన్నారు. హరీష్ రావు, కేటీఆర్, kcrలకు కేసులేమీ కొత్త కావని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక ఇలాంటి అక్రమ కేసులు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్కు తెర లేపుతున్నారని చెప్పారు. సంక్షేమం, అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉండాలి కానీ బూతుల్లో చిత్తశుద్ధి కాదని హితవు పలికారు. సీఎం అన్నదమ్ములు దౌర్జన్యానికి పాల్పడితే వారిపై కేసులు ఎందుకు పెట్టడం లేదన్నారు. మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ మాట్లాడుతూ, ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నారో వారిపై revanthreddy సర్కార్ అక్రమ కేసులు పెడుతుందని విమర్శించారు. ప్రభుత్వంపై హరీష్ రావు పెడుతున్న ఒత్తిడి తట్టుకోలేకనే హరీష్ రావుపై అక్రమ కేసులు పెడుతున్నారని దుయ్యబట్టారు. ఫోన్ టాపింగ్ ఎవరు చేస్తారన్నది అవగాహన లేకుండా సీఎం revanthreddy మాట్లాడుతున్నారని అన్నారు. హరీష్ రావు గొంతు నొక్కే విధంగా అక్రమ కేసులు పెడుతున్నారని విమర్శించారు. చక్రధర్ గౌడ్ నేర చరిత్ర కలిగిన వ్యక్తి, దళిత మహిళను కూడా మోసం చేసిన వ్యక్తి చక్రధర్ గౌడని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం హరీష్ రావు ఒత్తిడిని భరించలేకనే అక్రమ కేసులు పెడుతుందని, ప్రభుత్వం అక్రమంగా ఎన్ని కేసులు పెట్టినా ప్రజల తరఫున 6 గ్యారంటీలు అమలయ్యే వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్, నాయకులు జైపాల్ రెడ్డి, ఆర్ వెంకటేశ్వర్లు, నాగరాజుగౌడ్, విష్ణు, శ్రవణ్ రెడ్డి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సీఎం revanthreddy గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ప్రశ్నించే గొంతులను ఈరోజు నొక్కే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఆయన అలవాటు నడిపిస్తున్నటువంటి రాజకీయం ఫ్రాక్షనిస్టులుగా వ్యవహరిస్తున్న తీరు మనం చూస్తున్నాం. మరి నిన్న హరీష్ రావు గారి పేరు మీద కేసు ఏదైతే పెట్టున్నారో అది ఒకసారి ఆలోచన చేయాల్సిన విషయంగా గుర్తుకు చేస్తున్నాం. మరి ఎవరన్నా చిల్లరాళ్ళు, రౌడీలు అటువంటి వాళ్ళు పిటిషన్ ఇస్తే తక్షణమే ఎఫ్ఐఆర్ చేయటం అనేది ఆనవాయితీ అయింది. ఈరోజు రుణమాఫీ విషయంలో హరీష్ రావు గారు సీరియస్గా పట్టుబట్టడంతో ఈరోజు ఆ కొద్దిన్న చేస్తున్నారు. ఆ కక్షతో హరీష్ రావు గారి మీద కోపం పెంచుకొని ఎక్కడ దొరుకుతారా, ఎవరు కంప్లైంట్ చేస్తారా అని ఆలోచన చేస్తూ ఈ విషయంలో మరి తొందరపడ్డ విషయం మనకు తెలుసు. మరి అదే కాకుండా.
మొన్నటి రోజున ఏదైతే హరీష్ రావు పేరున మరి ఒక నీతిమాన మనుషులతోని కేసు పెట్టడం ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం revanthreddy గారు ఇది ఒక ప్రజాపాలన అని చెప్పుకుంటా ఉన్నాడు. నేను ఏమంటున్నానంటే ఆడచేతగాక పాత గజ్జలు అన్నట్టుంది. ఆడడానికి చేత కాదు, ఏ పాత గజ్జలు ఉన్నాయి. అది ఆయన మరి ఏదైతే ప్రజాపాలన అంటే పెట్టి ప్రజల సంక్షేమము, ప్రజాపాలన మర్చిపోయి మరి కేటీఆర్ మీద, హరీష్ రావు మీద లేనిపోని నిందలు వేసి నీతి మాలిన్యంతో కేసు పెట్టిస్తాను. ఇది వారికి ఏమి కొత్త కాదు. 30 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇంచుమించు 21 నుంచి 2021 నుంచి ఇప్పటిదాకా అన్ని కేసులు అన్నీ జయించే కదా ఇప్పుడు మళ్ళీ 2014లో ఈ యొక్క తెలంగాణ రావడం. కాబట్టి నేను అనేది వాళ్ళకు ఏదైతే ఈ ప్రజాపాలన ప్రజల 6 గ్యారంటీలు చేయి చేతగాక ఇది డైవర్షన్ పాలసీ చేస్తూ ఉన్నాడు revanthreddy గారు. ఇది వారికి తగదు. ఒక సీఎం సీట్లో ఉన్నాడు, ప్రజలకు అన్ని మరి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేయాలి తప్ప మరి బూతులు తిట్టడం, మరి ఏదైతే ప్రతి రంగం రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లు నిన్న వాళ్ళు ఏదైతే.
అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడంలో హరీష్ రావు గారు చేసిన కృషి 10 సంవత్సరాల కాలంలో సమైక్య రాష్ట్రంలో ఏ congress పార్టీ నాయకులు కూడా చేయలేడు. అటువంటి ఒక దూరదృష్టితోని అద్భుతమైన అభివృద్ధి హరీష్ రావు గారి నాయకత్వం జరిగింది. కేటీఆర్ గారి నాయకత్వంలో, అట్లాగే kcr గారి నాయకత్వం జరిగింది, kcr దర్శకత్వంలో. వీటన్నింటినీ చేర్పు చేసే ప్రయత్నం చేస్తా అని విర్రవీకుంటూ kcr మన revanthreddy గారు ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తిస్తున్నాడు. నిన్నటితో ఏడాది పాలన పూర్తయింది. ఏడాది పాలనలో ఏం జరిగిందంటే ఇట్లాంటి కేసులు, అక్రమ కేసులు, బెదిరింపులు తప్పించి ఆయన చేసింది ఏది కూడా లేదని మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఎవరైతే ఆయన ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నారో, ఆయన ప్రభుత్వ వైఫల్యాలను రోజు రోజుకు ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారో, కేటీఆర్ అట్లాగే హరీష్ రావు గారు రోజు ఆయన చేస్తున్న పనితీరును, వాళ్ళ విధానాల్ని రోజుకు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు వివరిస్తున్నారు. అట్లాగే వివిధ నిరసన కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. అవి సహించలేకనే ఇప్పుడు హరీష్ రావు గారి మీద అక్రమ కేసు బనాయించడం అనేది చాలా స్పష్టంగా మనకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారనే కనీస అవగాహన ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులకు ఉండాలి. సరే, రాజకీయంగా అనుకుందాం, రాజకీయంగా లేకపోయి ఉంటే కనీసం పోలీస్ అధికారులకు తెలిసి ఉండాలి. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయొచ్చు, చేయడానికి ప్రాసెస్ ఏంది, చేయండి. హరీష్ రావు గారు పలానా వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయండి హరీష్ రావు చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ సరిపోతుందా? దానికి ప్రాసెస్ ఉంటుంది కదా. హరీష్ రావుకు హక్కున్నదా? హరీష్ రావు గారు వైద్యశాఖ మంత్రి, వైద్యశాఖ మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేసే హక్కు హరీష్ రావు గారికి ఉంటుందా? ఎవరికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది గవర్నమెంట్ సిస్టంలో. ఆ సిస్టమ్ ప్రకారం ఇది జరిగితే జరుగుతుంది తప్పించి హరీష్ రావు గారు ప్రత్యేకించి ట్యాప్ చేసిన కేసు పెట్టడం అనేది ఇది బూటకము, అక్రమము, ఉద్దేశపూర్వకంగా హరీష్ రావు గారి గొంతు నొక్కే ప్రయత్నం, తెలంగాణ ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం. దీని అందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు హరీష్ రావు గారి మీదనే కేసు పెట్టిందంటే మిగతా కార్యకర్తలందరినీ భయపెడతామని అర్థం. హరీష్ రావు అంటే చాలా ఉద్యమంలో మంచి బాగా పనిచేసే వ్యక్తి, ఎవరికి కూడా వెనుకడుగు వేయని వ్యక్తి.
ప్రతి ఒక్క ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే వాగ్దానాలు చేసినారో అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినరో అవి ఫుల్ఫిల్ చేయడానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం మూలంగానే ఇప్పుడు ఒకటి మాత్రం రైతు బంధు టేక్ ఓవర్ చేసినాక అది కూడా పూర్తి చేయలేదు. అది ఆయన ఒత్తిడి మూలంగానే, మా కేటీఆర్ గారి ఒత్తిడి మూలంగా, kcr గారి ఒత్తిడి మూలంగానే అది స్టార్ట్ అయింది. కాబట్టి ఇట్లనే అన్నిటికీ ఒత్తిడి చేస్తే మరి వాళ్ళ ప్రభుత్వానికి బాగా ఇరుకున పడతారని చెప్పేసి ఆయన ఏ రకంగానన్నా భయపెట్టిచ్చేస్తే, బెదిరిస్తే, కేసులు పెట్టిస్తే ఆయన గిట్ట మానుకుంటాడేమో అని ఆలోచన చేస్తారు. కానీ హరీష్ రావు అంటే 6 అడుగుల బుల్లెట్, ఆ బుల్లెట్ ముంగట ఈ కేసులు అన్నీ కూడా ఎగిరిపోతాయి, ఒక్కటి కూడా లేకుండా ఎగిరిపోతాయి. ఈ కేసులు కట్టిస్తున్నారు కూడా అన్నీ తప్పుడు కేసులు కట్టిస్తున్నారు, ఆరోపణలు అన్నీ తప్పుడు. కాబట్టి ఈ కేసులు కూడా నిలబడి తప్పకుండా మా హరీష్ రావు గారు కానీ మా టీఆర్ఎస్ పార్టీ పెద్దలందరూ కూడా ఏదైతే congress మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు అయితే ఏదైతే ఉన్నాయో 6 గ్యారంటీలతో పాటు అంశాలన్నీ ఏదైతే ఉన్నాయో తప్పకుండా వారి కొరకని మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రజల పక్షాన పోరాటం చేసి జైలుకు పోయినా సరే ఇంకా ఏమైనా సరే ఎదుర్కొనే భయపడే ప్రసక్తి లేదు. మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మీరు పెట్టిన తప్పుడు కేసులు మానేసి మీరు అవి విత్డ్రా చేసుకోండి. చేసుకొని ఏదైతే ఇప్పుడు కొన్ని కేసులు అంటే కొన్ని మాటలు వీళ్ళు revanthreddy గారు మాట్లాడే మాటలు, బుల్డోజర్తో దొక్కిస్తా, ఎంతమంది వచ్చినా సరే తుక్కడలు తుక్కడలు చేస్తాం, ఇట్లా రకరకాల మాటలు బహిరంగంగా revanthreddy గారు ఒక సీఎం ఉండి కూడా ఆ రకంగా మాట్లాడుతున్నప్పుడు పోలీసు వాళ్ళు ఆ